Hi hello, Star News Telugu channel కి welcome. Telangana రాష్ట్రంలో మరోసారి ఎన్నికల సందడైతే మొదలైంది. ఇటీవల పంచాయతీ ఎన్నికలు విజయవంతంగా ముగియడంతో ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పైన దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఓటర్ల జాబితా సవరణను కూడా సంబంధించి కీలక నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. రాష్ట్రంలో 117 మున్సిపాలిటీలు, 6 నగరపాలక సంస్థల్లో ఓటర్ల జాబితాను సిద్ధం చేసేందుకు ఎన్నికల సంఘం అయితే కసరత్తు కూడా ప్రారంభించింది. 2025 డిసెంబర్ 30వ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఈ ప్రక్రియ 2026 జనవరి 10వ తేదీ వరకు అయితే కొనసాగనుంది. మరి ఇక ముఖ్యంగా నిజామాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, కరీంనగర్, కొత్తగూడెం, రామగుండం కార్పొరేషన్లు ఈ ఓటర్ల నమోదు అలాగే సవరణ ప్రక్రియను వేగవంతం చేయాలని కూడా అధికారులను అయితే ఆదేశించారు. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణ ఇప్పుడు అనివార్యంగా కూడా మారింది. మరి దీనికి ప్రధాన కారణాల్లో కేంద్ర నిధుల రాక ఒకటి, అలాగే కేంద్ర ఆర్థిక సంఘం నుంచి పట్టణ స్థానిక సంస్థలకు అందాల్సిన సుమారు 700 కోట్ల రూపాయల నిధులు కూడా రావాలంటే మార్చి నాటికి ఎన్నికలు పూర్తి కావాల్సి ఉంది. మరి ఎన్నికైన పాలక వర్గాలు లేకపోతే ఈ నిధుల విడుదలతో సాంకేతిక ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఇప్పటికే 117 మున్సిపాలిటీలో పాలక వర్గాల గడువు ముగిసిన సుమారుగా ఏడాది కూడా కావస్తోంది. ప్రస్తుతం ఇక్కడ ప్రత్యేక అధికారుల పాలన అయితే కొనసాగుతుంది. మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రజానిధులు ఉంటే ఇక వార్డుల స్థాయిలో అభివృద్ధి వేగంగా జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే భావిస్తోంది. అయితే వచ్చే ఫిబ్రవరి నెలతో హైదరాబాద్ మహానగర పాలక సంస్థ గడువు కూడా ముగుస్తోంది. అలాగే మే నెలలో వరంగల్, ఖమ్మం, సిద్దిపేట వంటి ప్రధాన నగరాల పాలక వర్గాల గడువు కూడా పూర్తి కానుంది. ప్రభుత్వం ప్రస్తుతం ఒకేసారి అన్ని మున్సిపాలిటీలకు కూడా ఎన్నికలు నిర్వహించాలా లేక విడతల వారీగా వెళ్లాలా అనే అంశం పైన సమాలోచనలు అయితే చేస్తోంది. మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను కూడా మున్సిపల్ ఎన్నికలతో కలిపి నిర్వహించే అవకాశం ఉందని రాజకీయ వర్గాలలో చర్చ అయితే నడుస్తోంది. వార్డుల విభజన, రిజర్వేషన్ల ఖరారు, ఓటర్ల జాబితా వంటి ప్రక్రియలు కూడా పూర్తయిన వెంటనే ఎన్నికల నగారా మోగే అవకాశం కూడా కనిపిస్తోంది. మరి అయితే కొత్తగా ఓటు హక్కు పొందిన యువత ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని తమ పేర్లను కూడా జాబితాలో సరిచూసుకోవాలని కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. స్థానిక అభివృద్ధిలో ఓటు అనేది కీలక ఆయుధమని, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఓటరుగా నమోదు కావాలని ప్రభుత్వం అయితే కోరుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.